రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణంతో మహిళలకు మరింత గౌరవం పెరిగిందని రాష్ట్ర బీసీ సంక్షేమం, చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ తెలిపారు. పుట్టపర్తి ఆర్టీసీ బస్టాండ్ నందు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో స్త్రీ శక్తి పథకాన్ని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్, ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డిలతో కలిసి మంత్రి ఎస్ సవిత జెండా ఊపి ప్రారంభించారు. ఈ సౌకర్యం Palle Velugu, ultra Palle Velugu, express, metro express, ordinary city బస్సులు, ఎంక్లేవ్ రూట్ సర్వీసులు వంటి సేవల్లో లభిస్తుందన్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈ ఉచిత ప్రయాణం వర్తిస్తుందని మంత్రి పేర్కొన్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు ఆర్థిక భారం లేకుండా ప్రయాణించే అవకాశం లభించడమే కాకుండా గ్రామీణ, పట్టణ ప్రాంతాల మధ్య రవాణా సౌకర్యం మెరుగుపడుతుందన్నారు. ఈ పథకం మహిళల భద్రత, సౌకర్యం, ఆర్థిక స్వావలంబనకు దోహదం చేస్తుందని మంత్రి చెప్పారు.
ఆయన ఎవరిని దప్పలేదు పాపం. మళ్ళీ ఒకసారి వాళ్ళు, మళ్ళీ ఒకసారి వాళ్ళు.
మేడం మేడం ఇంకో సార్ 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 సార్.
35-40 ఏళ్ళు అయితేనే హెల్త్ చెకప్లు చేసుకోవాలా, ఎందుకంటే అందరూ బాధపడుతున్నాం కాబట్టి. మీరు అది కూడా అమ్మాయి చెప్పింది కూడా కరెక్ట్. ఇన్సూరెన్స్ ఉంటే ఇయర్లీ వన్స్, 6 మంత్స్ వన్స్ చెకప్ చేయించుకోవాలి. డబ్బులు ఎక్కడ పొదుపు చేస్తారో చెప్పండి అమ్మ. మీరు పనిచేస్తున్నారు, మరి మీరు హ్యాపీగా ఎక్కడి నుంచి
సార్కేం లేదు.
కొత్త చెరువులో.